గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను బీచ్ ప్రమాదాలపై ఎన్నిసార్లు ఎంత అవగాహన కల్పిస్తున్నా కొంతమంది ఎందుకు పట్టించుకోవటం లేదో కూడా అర్థం కావట్లేదు లేదు ఎందుకు ఇంత ఆవేదనగా మాట్లాడుతున్నామంటే మొన్న ఆ కుక్కల దాడిలో భయపడి ఒక ఏడేళ్ల బాలుడు ఆ ఫ్యామిలీ వెడ్డింగ్ యానివర్సరీ అని హ్యాపీగా ఎంజాయ్ చేసి వద్దామని చెప్పి ముందు బీచ్కి వచ్చారు ఏడేళ్ళ పిల్లాడిని కోల్పోయినటువంటి పరిస్థితి ఆ తర్వాత రీసెంట్గా హైదరాబాద్కు చెందిన ఒక ఫ్యామిలీ వైజాగ్లో ఒక వెడ్డింగ్కి అటెండ్ అవ్వడానికి వచ్చారు రిటర్న్ అయిపోతున్నాం బీచ్ చూడకుండా వెళ్తే ఎలా అనుకుని ప్లాన్ చేసుకున్నారు కానీ అందులో ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆమె అలల ధాటికి చిక్కుకొని అందులో చనిపోయింది ఆమెను కాపాడడానికి వెళ్ళినటువంటి యువకుడి ఆచూకీ ఇప్పటికీ లభించలేదు ఇవి ఇలా జరుగుతూనే ఉన్నాయి ఎప్పటికప్పుడు ఈ బీచ్ బీచ్లో వర్క్ చేస్తున్నటువంటి పోలీసులు కూడా అవగాహన కల్పిస్తున్నారు మీడియాలో కూడా ఈ ఘోరాలు చూస్తూనే ఉన్నారు ఇప్పుడు లేటెస్ట్ గా ముగ్గురు అబ్బాయిలు ఇలా ఈ అలల దాటికి తట్టుకోలేక వాళ్ళు కొట్టుకుపోతూ ఉంటే ప్రాణాలకు తెగించి కాపాడేవారు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి ఎంత నష్టం జరుగుతుంది అయినప్పటికీ కూడా ఎందుకు మరి ఇది సీరియస్గా ఎవరు తీసుకోవటం లేదు అర్థం కావటం లేదు ఈ ముగ్గురు పిల్లల్ని కూడా ప్రాణాలకు తెగించి కాపాడినటువంటి పరిస్థితి ఉండటం వల్ల ప్రాణాలతో బయటపడ్డారు లేకపోతే ఎంత ఘోరమైన నష్టాలు జరుగుతున్నాయి సో ఇప్పటికీ కూడా బీచ్ అనేటప్పటికీ మీరు చూస్తున్నంత ఆహ్లాదంగా లోపల ఉండదు అలల ధాటికి అలానే ఆ లోపల ఉన్నటువంటి రిప్ అవరికి మనం ఎవరైనా తట్టుకోలేము ఎటువైపు ఎలా సీ డైరెక్షన్ ఎప్పుడు ఉంటుందో మనకి తెలీదు కాబట్టి ఆహ్లాదంగా ఎంజాయ్ చేయడానికి వచ్చే వాళ్ళు తీరంలో ఉండి చూసి వెళ్తే పర్వాలేదు కానీ సరదాగా ఈత కొట్టాలి సరదాగా స్నానం చేయాలి అంటే మాత్రం అందులో ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా ఉంటాయి సో సార్ మనం ఎప్పటికప్పుడు అలా అవేర్నెస్ ఇస్తూనే ఉన్నాం ఏం జరిగింది సార్ మొన్న ముగ్గురు పిల్లలు ఆ వీడియోలు చూస్తూ వాళ్ళు కొట్టుకుపోతూ కాపాడండి అంటూ కేకలు పెడుతున్న మాటలు ఇంకా మనకి చెవుల్లో వినపడుతూనే ఉన్నాయి అంటే ఏం లేదమ్మా ఈ ఆర్కే బీచ్ పాండరంగపురం ఈ పబ్లిక్ హాలిడేస్ లేదంటే ఈ సండేస్ లో ఎక్కువ విజిటర్స్ రావడం అది కూడా ల్యాండ్ మార్క్ ఆర్కేబీజీ దగ్గర బస్సులు దిగడం బస్సులు దిగి కార్లు దిగి కార్ పార్కింగ్ చేసుకొని ఎక్కువ మంది విజిట్ చేసేది ఆర్కేబీజీ అయిపోయింది అయితే ఇక్కడ కనీస జాగ్రత్తలు ఎందుకు తీసుకెళ్ళిపోతున్నారంటే వాళ్ళకి అవగాహన ఉండదు ఏదో సముద్రంలో ఉన్న తర్వాత ఏదో నదిలో నదులు కొట్టినట్టుగా లేదంటే వేరే చోట నూతలు కొట్టినట్టుగా స్టేబుల్గా ఉంటుందేమో ఏం జరగదులే అది భూమి తగులుతుంది ఆ డెప్త్ అనేది ఎస్టిమేట్ చేయలేక చాలామంది ట్రాప్లో పడిపోతున్నారు ఈ సముద్రంకి వచ్చేసరికి అక్కడ కరెంటు మన భాషలో చెప్పుకుంటే కరెంటు దాన్ని రిప్ అంటారు ఆ రిప్లో అది ఆటోమేటిక్గా ఫోర్ అవర్స్ లో టైడ్ ఫోర్ అవర్స్ హై టైడ్ అంటారు అది ఒక భాష సముద్రంలో ఫోర్ అవర్స్ ముందుకు వస్తుంది సముద్రం ఇంకో ఫోర్ అవర్స్ బ్యాక్ వెళ్తుంది ఫోర్ అవర్స్ ఫోర్స్ అది భూ భూ భూమి కక్షల ఆధారంగా అది ఏర్పడుతుంది ఈ విధంగా ఏర్పడినప్పుడు కరెంట్ అనేది కూడా ఆటోమేటిక్గా ఏర్పడుతుంది ఆ కరెంటు ఎప్పుడు ఏర్పడింది అనేది సముద్రంలో నిత్యం ఏర్పడుతూ ఉంటుంది అందులో కనుక ఒకసారి వెళ్తే ఆ వచ్చి ఆ గావరీలు ఎదురడానికి ప్రయత్నించి అలిసిపోతారు మనిషి ఈ అలిసిపోయినప్పుడు ఆ కరెంట్ ఎన్స్ ఉండదు వన్ మినిట్ ఉంటుంది వన్ మినిట్ తర్వాత స్టూడియో అనేది వదిలేస్తుంది ఆ టైంలో అలిసిపోయి రేపు స్టూడియో వదిలిన తర్వాత మళ్ళీ ప్రయత్నిస్తాడు అతను ఒడ్డుకు రావడానికి అప్పుడు ఇంకా అలిసిపోయి రిప్లో అలిసిపోవడం వల్ల ప్రయత్నం ఇంకా అతను సక్సెస్ అవ్వడు సక్సెస్ అవ్వక ఆ కెరెటోల్ మెజిక్ ముగిపో అవుతుంది అయితే మేము దీనికి ప్రకాశంగా చాలామంది లైఫ్ సేవింగ్స్ చేస్తున్నాము బీహారు ఛత్తీస్గఢ్ తర్వాత చాలా చోట్ల నుంచి విజిటర్స్ వస్తుంటారు వాళ్ళు వాళ్ళకి అలాగే అవేర్నెస్ చేస్తుంటాం అలాగే జీవెన్స్ నుంచి రౌండ్ ద క్లాక్ మ్యాక్సిమం నైన్ తర్వాత ఉండరు రౌండ్ దగ్గర మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు షిఫ్ట్ల వారీగా జిఎంసీ వారు స్విమ్మర్స్ని ప్రొవైడ్ చేశారు వాళ్ళని మెయింటైన్ చేయడానికి వాళ్ళని పర్యవేక్షించడానికి మెరైన్ పోలీసులు ఎప్పటికప్పుడు చూస్తున్నారు చూస్తుంటే వాళ్ళే లైఫ్ సేవింగ్స్ వారానికి ఒకరు ఇద్దరునైనా సేవ్ చేస్తున్నారు ఎప్పుడో ఆడిపోతాడమో మరి ఇంకా వాళ్ళకి మరి సేవ్ చేయలేని పరిస్థితుల్లో మునిగిపోవడం జరుగుతుంది ఎక్కువ పాటుపడేది ఈ జివీఎంసి స్విమ్మర్స్ ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనలో ఈ నలుగురు నలుగురు స్విమ్మర్స్ మంచి పట్టుదలతో కుర్రని కాపాడ జరిగింది నేను వచ్చిన నలుగురులో అందులో ఇతను కూడా కళ్యాణం ఈ రోజు షిఫ్ట్ డ్యూటీలో ఉన్నాడు ఇప్పుడు కళ్యాణ్ గారు జనరలీ ఇప్పుడు వెదర్ కండిషన్స్ వల్ల సీ మరింత రఫ్ గా ఉంది ఆ విషయం చాలా మందికి తెలియట్లేదు లోకల్ గా ఉన్న వాళ్ళకైతే కొంత ఇక్కడ హెచ్చరిక బోర్డులు ఉంటాయి కాబట్టి ఇక్కడ స్విమ్ చేయకూడదు ఇక్కడ ఉందాం ఇలా ప్లాన్ చేసుకుంటారు బట్ టూరిస్టులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా చాలా వరకు అవేర్నెస్ లేదు ఇప్పుడు మొన్న ముగ్గురు పిల్లలు కొట్టుకుపోతున్న వాళ్ళు మన వైజాగ్ వాళ్ళే తోట ప్రాంతానికి చెందిన వాళ్ళు ఏం జరిగింది ఆ రోజు నమస్కారం అండి మేము జీవీఎంసీ పరిధిలో వర్క్ చేస్తున్నాం లైఫ్ గార్డ్స్ బీచ్ లైఫ్ గార్డ్స్ అండ్ ఏంటంటే నిన్న ముగ్గురు స్థానానికి అనేసి వచ్చారు యాక్చువల్ అంటే బీచ్ ప్రవాహం ఎవరికి జనాలకి మంచి మించి తెలీదు మేము చెప్తున్నా సరే లోపలికి ఇంకా కొద్దిగా వెళ్తారనమాట ఇంకా మేము ఏం చేయలేని పరిస్థితుల్లో మేము కూడా రిస్క్ చేయవలసి వస్తుంది అదేవిధంగా నిన్న జరిగిన విషయంలో కూడా ముగ్గురు వెళ్ళిపోయారు ముగ్గురు వెళ్తుండగా ఇద్దరేం బయటకు వస్తారు అంటే కెరటానికి ఇద్దరు లాక్కి వస్తారు మన లైఫ్ గార్డ్ అదే విధంగా ఒక అబ్బాయి లోపలికి వెళ్తుండగా రిప్పు కరెంట్లో పడిపోయాడు ఆ రిప్ కరెంట్ అనేది చాలా డేంజర్ అది చాలా మందికి చెప్పినా సరే అర్థం చేసుకోరు అనమాట అదే అదే విధంగా మేము కూడా తెగించి లోపలికి సేఫ్టీ లేకుండా ఆ ఒక్కరింగితో మొత్తం అందరం కలిసి వెళ్ళి తీసుకొచ్చి తీసుకురావడం అనేది జరిగింది మా లైఫ్ గార్డులు మొత్తం నలుగురం కలిసి జనరల్ గా మీరు ఎంత ట్రైన్డ్ అయినా రిప్ పవర్ కి మీరు కూడా భయపడే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే ఆ ఫోర్స్ కి మీరు కూడా తట్టుకోలేరు అలాంటిది ఎవరో ప్రాణపాయ స్థితిలో ఉంటే వాళ్ళని రక్షించడం వితౌట్ ఎనీ ఎక్విప్మెంట్ ఆ సమయంలో అవన్నీ పట్టుకొని వెళ్ళాలి వెళ్ళాలి అంటే వాళ్ళు ఇంకొంత దూరం వెళ్ళిపోయే ప్రమాదం ఉంది సో ఏం చెప్తారు అసలు కూడా వెళ్ళేటప్పుడు రాయి దగ్గర నించేటప్పుడు ఒక పది నిమిషాలు అనేది మేము కూడా జడిసం అలకొద్ది ఆ రిప్ కరెంట్లో మమ్మల్ని మేము కూడా పడతామనేసి భయం కూడా అంతే ఇంకా పిల్లడు కదా అనేసి ఏదైతే అయింది అనేసి రింగ్ కూడా తీసుకెళ్ళి జరిగింది ఉంటుందండి ఆ ముగ్గురు పిల్లలకి టెన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ మాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో మేడం ఫ్యామిలీ కాదు మేడం ఓన్లీ సింగిల్ ముగ్గురు వచ్చేసి స్టూడెంట్స్ మేడం చదువుకుంటూ అలాది వచ్చేసి మనకి ఇక్కడే పూర్ణ మార్కెట్ దగ్గర మేడం కళ్ళు పాకలు అనమాట ఆ చిన్న పిల్లలకి చెప్తూనే ఉన్నారు లైఫ్ గార్డ్స్ మన మెరైన్ పోలీసులు అందరం హెచ్చరిస్తూనే ఉంటాం చిన్న పిల్లలు కదా వాళ్ళకి మేము సరదాగా ఆడుకోవాలి అనే ఎగ్జైట్మెంట్లో వాళ్ళు నిన్న తోడు మేడం ఈ బీచ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ మనకి అమావాస పౌర్ణమి అనేది చూసుకోవాలి మేడం ఆ రెండు రోజులు వచ్చేసి మనకి ఈ అలలు వచ్చేసి ఆటుకోట్లు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి ఆ రెండు రోజులలో మనం ఏమాత్రం మన కనుచూపు మేరలో కూడా మనం అబ్జర్వ్ చేయకపోతే ఖచ్చితంగా లోపలికి వెళ్ళే ప్రమాదాలు ఈ రెండు రోజుల్లో సీ చాలా బ్యూటిఫుల్ గా కూడా ఉంటుంది అంతే డేంజరస్ అంతే డేంజరస్ మేడం బ్యూటిఫుల్ ఎంత ఉంటుందో అది డేంజరస్ కూడా అలా అలానే ఉంటుంది ఆ రెండు రోజులు అనేది మనకి మంత్లీలో చాలా ఇంపార్టెంట్ డేస్ అదే విధంగా మనకి జీవీఎంసీ లైఫ్ గార్డ్స్ అనేది మన మెరైన్ పోలీసులు మన త్రీ టౌన్ పోలీసులు వాళ్ళు కూడా ఉంటారు బీచ్లో ఎప్పటికప్పుడు మనం అయితే కనుక అనౌన్స్మెంట్ చేస్తూ సందర్శకులు లోపలికి వెళ్ళకుండా వాళ్ళకి ఏమైనా జరగకుండా అనేది చూసుకుంటూ ఉంటాం మేడం ఇక్కడ నిన్న అనేది మొత్తానికి అయితే గనుక ఆ బాబు బతకడానికి దేవుడు గాడ్ మేడం నిజంగా ఎందుకంటే లోపలికి అంత లోపలికి వెళ్ళే ముగ్గురు మా లైఫ్ గార్డ్స్ అనేసి నిన్నటికి మాత్రము వాళ్ళకి దేవులతో సమానం మేడం నిజంగా ఎందుకంటే వీళ్ళ ప్రాణాలను లెక్క చేయకోకుండా లోపలికి వెళ్ళిపోయారు ఆ సేమ్ వన్ వీక్ బ్యాక్ మేడం ఇన్సిడెంట్స్ మనకి పాండరంగాపురం దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక పెద్ద ఆవిడ హైదరాబాద్ నుంచి వచ్చారు వచ్చారు ఆ రోజు అక్కడ స్విమ్మర్స్ కానీ మేము వన్ సైడ్ వచ్చేసాం అంటే ప్రతి ఇప్పుడు బీచ్కి ఫిఫ్టీ మీటర్స్ ఫిఫ్టీ మీటర్స్ ఇక్కడ డ్యూటీ చేస్తే మనం ఇక్కడ వరకు డ్యూటీ చేయాలి మేము ఇటు సైడ్ వచ్చేసరికి అటు సైడ్ జనాలు వెళ్ళిపోతారు లోపలికి ఆ రోజు సిచ్యువేషన్ అదే మేడం మేము అక్కడ చెప్పు ఇక్కడికి వచ్చేసరికి ఆవిడ పెద్ద ఆవిడ వచ్చింది జస్ట్ అలా లోపలికి వెళ్ళగానే ఆవిడ ఇదైపోయింది పబ్లిక్ ఏడ్ చేశారు అతనికి చెరువు చెరువులో ఈత అంట కానీ అతను ఏం చేశాడు ఆవిని సేవ్ చేయాలనే విషయంలో అతను వెళ్ళిపోయి అది అతను లోపలికి వెళ్ళిపోయాడు అది డబుల్ డెత్ గా మారింది చెరువులో ఈత కొట్టడం ఈజీయే బావుల్లో ఇవి కానీ బీచ్లో స్విమ్ చేయడం అనేది చాలా వరకు కష్టం అది చేయలేరు ఇదే చాలా క్లారిటీ ఇప్పుడు మీ ముందు అంటే ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటాం కానీ వసీ దగ్గర మనం అంత అస్సలు సాధ్యం కాదు మేడం లైఫ్ గార్డ్స్ ఉన్నా కూడా ఆ సిచ్యువేషన్లో వీళ్ళ ప్రాణాలు అంటే వీళ్ళ జాబ్ మా జాబ్ అలాంటిది కాబట్టి ప్రాణాలకు తెగించి చాలామందిని కాపాడడం జరుగుతుంది కానీ పబ్లిక్ మాకు చెరువులో ఈత వస్తుంది సముద్రంలో చేయలేమా అనేది అయితే నాట్ ఇంపాసిబుల్ మేడం సీలో మాత్రము అలాగా ఆ రోజు మనకి పాండరంగపురం దగ్గర డబుల్ డెత్ చూడాల్సింది వచ్చింది మేడం ఆ రోజు మన లైఫ్ గార్డ్స్ ఉన్నా కూడా మీరు తమరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నారేమో సీ అనేది చాలా రఫ్గా ఉంది అక్కడ వరకు వచ్చేసింది మేడం అక్కడి వరకు వచ్చేసింది ఇప్పుడు వరకు అయితే కనుక మీరు జనరల్లీ రోజు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా పిల్లల్లో మారిపోతారు బీచ్ దగ్గర కంపల్సరీ మేడం అంటే వాళ్ళకి వీకెండ్ వస్తుంది ఒకసారి మేడం మేము బీచ్కి వెళ్తున్నాము పా నలుగురికి చెప్పుకోవాలి సరదాగా ఎంజాయ్ చేసాము అనే కాన్సెప్ట్ లో వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు వన్స్ లోపలికి అడుగు పెట్టాక వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు మేడం ఆ గా ఫీల్ అయిపోతారు సముద్రం లైక్ ఒకసారి వచ్చిన తర్వాత మనం పబ్లిక్ ఎంతసేపు చెప్పినా వాళ్ళు ఏంటంటారు మేడం మేము దూరం నుంచి వచ్చాము మమ్మల్ని ఎంజాయ్ చేయనివ్వరా మీరేంటి మేడం ఆర్గు చెప్తారు మాకు తెలుసు మేడం మేము లోపలికి వెళ్ళాం మేడం మేము జాగ్రత్తగా ఉంటాం అని చెప్తూనే ఉంటారు కానీ నీళ్ళల్లో సరదాగా ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న కాసేపు ఇంకొంచెం లోపలికి వెళ్తే బాగుంటుంది ఇంకొక స్టెప్ వేద్దాం లోపలికి ఇంకా బాగుంది ఇంకా ఆ అలల తాకిడికి ఏమవుతుందంటే మనసులో ఫ్లోటింగ్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళు సరదాగా లే లెగిస్తూ ఉంటారు కదా మేడం ఆ ఫీలింగ్ కోసం వాళ్ళు లోపలికి వెళ్దామనే ఫీలింగే ఉంటుంది ఆ సిచ్యువేషన్లో కనుక జాగ్రత్తలు పాటించకపోతే కనుక మాకు లైఫ్ గార్డ్స్కి అందరికీ చాలా ఇబ్బంది అవుతున్నాయి మేడం ఇంకా సో ఇదండి మనం ఎప్పటికప్పుడు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్లో అమావాస్య పౌర్ణమికి బీచ్ పోట్లు చాలా ఎక్కువగా ఉంటాయి సో ఇప్పుడు డ్యూ టు వెదర్ కండిషన్స్ కూడా మనకి ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ హెచ్చరిస్తూనే ఉంది అయ్యో అసలు మత్స్యకారులే రోజు సముద్రంపై ఆధారపడి జీవించే వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా మీరు వేటకు వెళ్ళొద్దు అని హెచ్చరిస్తుందంటే మనం అక్కడే అర్థం చేసుకోవచ్చు అలా అని సరదాగా వచ్చిన వాళ్ళు బీచ్లో దిగండి అని అర్థం కాదు కదా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎందుకంటే ఇంత ఆవేదనగా చెప్తున్నాం విశాఖ అనేది అందరూ కూడా టూరిస్ట్ ప్లేస్ ది బెస్ట్ ప్లేస్ అంటే ముందు బీచ్ ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్లేంది ఎన్నిసార్లు వెళ్ళినా ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ వచ్చేది బీచ్ ప్లేస్ ఇలాంటి చోటు ప్రమాదాలు జరుగుతూ ఉంటే చెప్పడానికి చూడటానికి వాళ్ళు కాపాడడానికి వెళ్ళి ఒక్కొక్కసారి ప్రాణాలతో వాళ్ళని ఒడ్డుకి తీసుకురాలేనటువంటి పరిస్థితిలో ఉన్న మా అందరి ఆవేదన ఇదే సో ఆహ్లాదకరమైనటువంటి బీచ్ ప్రాంతాన్ని అంతే ఆహ్లాదంగా ఎంజాయ్ చేద్దాం విషాదాలు జరగటానికి ఎలాంటి తావు లేకుండా చేద్దామనే కాన్సెప్ట్తోనే ఇంత ఆవేదనగా మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్ ఐ డ్రీమ్ For more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream so media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream హైబ్రిడ్ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నర్ దరింగితే మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్